కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గుర్రం సునీల్, చలంచర్ల టీడీపీ నాయకులు, పి రవీంద్ర నాయుడు, కొత్తపల్లి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా.
సరస్వతి పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ MLA కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా.
జలదంకి శ్రీహరి నాయుడు, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, తాళ్ళూరు సుధాకర్ నాయుడు, వట్టూరు సురేష్.
పల్లెల పేదల కయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో MLA కావ్య కృష్ణారెడ్డి అభివృద్ధి సంక్షేమం, జోడేడ్ల పరిపాలనపై దృష్టి సారించారు. వైశ్య కాలనీ నుండి ముసునూరు వరకు జాతీయ రహదారిని కలిపే మార్గంలో రోడ్డు అస్తవ్యస్తంగా ఉండడం, తేలికపాటి వర్షాలకే ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తన నివాసం పక్కనే ఉన్న రోడ్డులో కనీసం తట్టమట్టి కూడా వేయలేదు. కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తన సొంత నిధులతో మరమ్మతులు చేపట్టారు. MLA కావ్య కృష్ణారెడ్డి ఆదేశాలతో రోడ్డు మరమ్మతులు శరవేగంగా జరుగుతుండటంతో ఆ ప్రాంత ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నమస్కారం. నేను మందా కిరణ్ కుమార్, భారతీయ జనతా పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శిని. గత పాలకుల నిర్లక్ష్యంతో కావలి ముసునూరు మధ్యలోని ఆటో నగర్ ప్రాంతంలో గత పాలకుల నిర్లక్ష్యంతో ఈ రోడ్లు సక్రమంగా పూర్తి చేయక గతుకుల రోడ్లతోటి వాహనదారులు ఎంతో ఇబ్బంది పడేవారు. ఇటీవల కురిసిన చిన్నపాటి వర్షానికి ఇక్కడ గుంతల్లో నీళ్లు నిరవటం, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న క్రమంలో నూతన ఎన్డీఏ MLA కావలి శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డికి ఒక వీడియో ద్వారా ఇక్కడ జరుగుతున్న ఇబ్బందుల్ని తెలియజేయడంతో తక్షణ ఉపశమనంగా ఈరోజు మనకి ఇక్కడ కొంత గ్రావెల్ తోలి వాహనదారులు ఇబ్బందులు పడకుండా చేసిన దానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే జనసేన ఎన్డీఏ కూటమికి చెందిన నాయకులందరూ చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కావ్య కృష్ణారెడ్డి గారికి కూటమి సభ్యుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు భోగ్యం కిషోర్ రెడ్డి, 14వ వార్డు తాలూకా. గతంలో ఇక్కడ చాలాసార్లు వర్షాలు పడినప్పుడు చాలా ఇబ్బందిగా ఉండేది. కొద్దిపాటి వర్షాలకే ఏర్లు ఎక్కువ లోతుగా ఉండేది, వాహనాలు మొత్తం ఇబ్బంది పడుతూ ఉండేవి. దాని గురించి ఇన్నిసార్లు ఎమ్మెల్యే గారికి తెలియజేసినా, వేరే వాళ్ళ ద్వారా చెప్పించినా వచ్చి అంతవరకు తాత్కాలిక ఉపశమనం వరకు కలిగించి జేసీబీ ద్వారా తీసిపోయారు. కానీ తర్వాత దాన్ని పట్టించుకున్న స్థితిలో లేరు.
తర్వాత కొద్దిపాటి వర్షానికి ఇబ్బంది పడుతున్నారు. ఈ మధ్య కాలంలో MLA కావ్య కృష్ణారెడ్డి గెలిచిన తర్వాత ఈ మధ్య వచ్చిన చిన్నపాటి వర్షానికి మళ్ళీ ఒక వీడియో చేసి పెట్టాము. చాలా ఇబ్బందిగా ఉంది, ఇది పరిస్థితి అని చెప్పాము. ఎమ్మటే తత్క్షణమే తొందరలో చేరుస్తాను, ముందు తాత్కాలిక ఉపశమనం కలిగిస్తానని చెప్పని మీ కోరిక మేరకు ముందు తాత్కాలిక ఉపశమనం కలిగిస్తానని చెప్పారు. అది అందులో భాగంగా ఈ రోజున కంకర, ఇసుక, సిమెంట్ మొత్తం కలిపి తాత్కాలికంగా ఉపశమనం కలిగించే విధంగా ఆయన మాకు చేశారు.
నాయకుడిగా కాదు సేవకుడిగా మీ ముందుకు వస్తున్నా ఎమ్మెల్యే అన్నది పదవిగా కాదు ఉద్యోగంలా నిర్వర్తిస్తా అంటూ ఉదయగిరి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకున్న ఉదయగిరి కా బాషా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. ఏగూరి రఘు, ఐటీడీపీ మండల అధ్యక్షులు. కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు ఎస్డి షాజద్, జనసేన 8వ వార్డు ఇన్ఛార్జ్, కావలి, నెల్లూరు జిల్లా. షేక్ నాయబ్, తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మన కృష్ణారెడ్డి మన కష్టాలు కన్నీళ్లు.